ఒక మంచి క్రైస్తవుడు తనకు వచ్చేటటువంటి రాబడిలో నైంటీ పర్సెంట్ దేవునికి ఇచ్చేస్తా ఉన్నాడంట. పత్రికా విలేకరులు వచ్చి, మీరు ఇంత భాగాన్ని దేవునికి చేస్తా ఉన్నారు కదా, మిమ్మల్ని ప్రభావితం చేసింది ఏంటంటే, మా నాన్న ప్రతిరోజు మమ్మల్ని నలుగురు కుమారుల్ని చుట్టూ పెట్టుకొని యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము చదువుతాడు. ఆదివారము ఇంకా ఎక్కువగా ఆ అధ్యాయాన్ని చదవాలని ప్రయత్నం చేస్తాడు. కానీ ఏడో వచనంకి వచ్చేటప్పటికి ఆయన కంట్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా మేము చూడలేదు ఆయన యాభై మూడవ అధ్యాయము ఏడో వచనము దాటి వెళ్ళినటువంటి రీతిగా. ఆయన దౌర్జన్యము నొందెను, ఆయన బాధింపబడెను, అతడు నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రెపిల్ల అనే మాట వచ్చేటప్పటికి ఆయన కంట్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఆయన బైబిల్ మూసేసి ఇంకా నేను చదవలేనని ప్రార్థన చేసేవాడు. అటువంటి తండ్రి యొక్క పెంపకంలో మేము ఈ విధంగా రక్షింపబడ్డాము అని ఆయన చెప్పాడట.